దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనము. నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. చాలాసార్లు మనము మన దారికి అడ్డం వచ్చిన సమస్యలు, కష్టాలు, శ్రమలు, వీటన్నిటిలో మనకి అడ్డొచ్చినటువంటి ముళ్ళు, వీటన్నిటిని దేవుడు ముందుగానే తీసేయాలని అనుకుంటూ ఉంటాము. కానీ దేవుని ఆలోచనలు అవి కావు. ఎప్పటికప్పుడు దేవుడు వాటిని తొలగిస్తారు. అవసరం వచ్చినప్పుడు వాటిని తొలగిస్తారు. కొంతకాలం మనల్ని అలా ఉంచుతారు. వాటిని కొన్నిసార్లు పరీక్ష పెడతా ఉంటారు దేవుడు. ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే వీటన్నిటి నుండి తప్పించుకోవటానికి చాలామంది వీటన్నిటిలో నుండి బయటపడటానికి చనిపోదాం అనే ఆలోచన వస్తుంది. కానీ అలాంటి ఆలోచనలు మనసులోకైనా మనం రానివ్వకూడదు. ఎందుకంటే మనకి నిజానికి కావాల్సింది ధైర్యము, చావటానికి కాదు. మనకి నిజానికి కావాల్సింది ధైర్యము, బ్రతకటానికి మనకి ధైర్యం కావాలి. మన విధులను, మన దైనందిన కార్యక్రమాలను మనం సక్రమంగా నిర్వర్తించడానికి దేవుని ఆలోచనలతోటి మనం నడుచుకోవటానికి మనకి ధైర్యం కావాలి. అలాంటి ధైర్యాన్ని ప్రభు సన్నిధిలో మనం వేడుకోవాలి. మన మార్గానికి ముందుగా దేవుడు ఆ దారిని సిద్ధం చేయడు. సహాయం అవసరం కాకముందే సహాయం చేస్తానని మాట ఇవ్వడు. అడ్డంకులు ఇంకా మనకి ఎదురు కాకముందే వాటిని తొలగించడు. కానీ మనకి అవసరం ముంచుకు వచ్చినప్పుడు మాత్రమే తన చెయ్యి చాపుతాడు. చాలామందికి ఈ విషయం తెలియదు. భవిష్యత్తులో తమకి వస్తాయనుకున్న కష్టాల గురించి ఇప్పటి నుంచే ఆందోళన పడుతూ ఉంటారు. తమ కనుచూపు మేర మైళ్ళ తరబడి దారిని దేవుడు ముందుగానే సాఫీ చేసి ఉంచాలని వాళ్ళ కోరిక. అయితే ఆయనేమో వాళ్ళ అవసరానికి తగినట్టుగా ఒక్కొక్క అడుగు చదును చేస్తానంటున్నాడు. మిమ్మల్ని నదులు దాటిస్తాను అన్న ఆయన ప్రమాణాన్ని మన పట్ల నిజం చేసుకోవాలంటే మనం నీటిలోకి దిగి దాని ప్రవాహాల్లోకి వెళ్ళిపోవాలి. చాలామందికి చావంటే భయం. చిరునవ్వుతో చనిపోయే ధైర్యం మాకు లేదు అంటూ అంగలారుస్తారు. అలాంటి ధైర్యం అసలు అనవసరం. ఎందుకంటే వాళ్ళు తమని తాము ఆరోగ్యవంతులుగా ఉంచుకుంటూ దైనందిన కార్యాల్లో పాల్గొంటూ ఉంటే చావు ఎప్పుడో వచ్చే ఒక నీడ మాత్రమే. ముందుగా కావాల్సింది ప్రస్తుతం మన విధుల్ని నిర్వర్తించటానికి, బ్రతకటానికి ధైర్యం. అది ఉంటే చావటానికి ధైర్యం కూడా దానంతటా అదే వస్తుంది. నదిలోనికి నీవు నడిచి వెళ్తున్నప్పుడు జల్లుమనేలా నీళ్లు చల్లగా తగలొచ్చు. కష్టాల కడలిలో శోధనా తరంగాలు, విషవేదన, ఓపలేని బాధ మనసుని ఆత్మని మదనపెట్టి ముంచెత్తితే అవి నీ తల మీదుగా పొర్లి ప్రవహించవు. నీటిలో నడిచి వెళ్ళే వేళ నిజంగా నువ్వు మునిగిపోవు. నమ్మదగిన దేవుని వాగ్దానాలు నీ నుంచి ఎప్పుడూ దూరం కావు. కెరటాల పరవళ్ళు దేవునివే, తీరం చేర్చే పడవలు ఆయనవే. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. కష్టాల కడలిలో మేము ప్రవహిస్తూ ఉన్నప్పుడు నా తండ్రి వాటి నుంచి బయటపడేసే బాధ్యత మీదే తండ్రి. తీరం చేర్చేది మీరే కనుక నా తండ్రి మేము ధైర్యంగా ఉండటానికి సహాయం చేయండి నాయన. చావు అన్ని సమస్యలకు పరిష్కారం కాదు కనుక అలాంటి ఆలోచన ఎవరికీ రాకుండా నీ కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. సహాయం చేయండి తండ్రి. బ్రతకటానికి మాకు ధైర్యము, మా పనులను మేము నిర్వర్తించడానికి కావలసినటువంటి ధైర్యమును మీరు మాకు అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రంలో తండ్రి, సహాయం చేయండి. ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయండి నాయన ప్రభా. ఈ నూతన సంవత్సరంలో నా తండ్రి నూతనమైన ఆలోచనలతోటి నాయన నూతనమైన తీర్మానాలతోటి ముందుకు కొనసాగుతూ ఉండగా నా తండ్రి వాటన్నిటిలో మీరు ముందుండి మమ్మల్ని నడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభా. స్తోత్రంలో నాయన. అయ్యా నా తండ్రి నాయన ప్రభా, అయ్యా నాయన చావటానికి నాయన సిద్ధపడిన అలాంటి నాయన ప్రభా ఆలోచనలు ఎవరి మనసులోనికి రానియకుండా నా తండ్రి అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి, వారిని తప్పించండి తండ్రి. నీ కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీరే సహాయం అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రములు స్తోత్రములు. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.